నమస్తే, welcome to 3T TV news. Devarakadra నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలో స్థానిక బస్టాండ్ కూడలిలో శనివారం తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు 70వ జన్మదిన సందర్భంగా కేకులు కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని వేడుకలు జరుపుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ బీఆర్ఎస్ మండల అధ్యక్షులు కోట రామ్, మండల ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ముచ్చింతల పిఎస్సి చైర్మన్ ఉమామహేశ్వర్ రెడ్డి, నాయకులు అజయ్ కుమార్ రెడ్డి, ఉంద్యాల వావిళ్ళ వెంకటేశ్వర్ రెడ్డి, వేణుగోపాల్ తో పాటు ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ! మల్లన్న నాయకత్వం, మల్లన్న నాయకత్వం, జై తెలంగాణ!
తెలంగాణ జాతిపిత, తెలంగాణ స్వాప్నికుడు, బంగారు తెలంగాణ రూపశిల్పి, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా చిన్నచింతకుంట మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో
చావు నోట్లో తలపెట్టి తెలంగాణ కోసం కొట్లాడి అందరినీ కూడా ఉత్తేజం చేసి అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగేలా ఈరోజు మనకి తెలంగాణ తీసుకొచ్చిన మన ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 70వ జన్మదినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకి మేలు చేశారు. అంతేకాకుండా ఒకప్పుడు పల్లెలు ఎలాగున్నాయి, ఈ రోజు పల్లెలు ఎలాగున్నాయి ఒకసారి అందరూ కూడా ఆలోచన చేస్తే మనము కేసీఆర్ గారు మనకి ముఖ్యమంత్రి కావటం ఎంత మన అదృష్టవంతమో తెలుస్తుంది. ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మంచిగా దేశం కోసం, మన ముఖ్యంగా తెలంగాణ కోసం మనందరూ కూడా కష్టపడి తిరిగి మళ్ళీ మన పార్టీని అధికారంలో తీసుకొచ్చేలాగా అందరూ కూడా కృషి చేద్దాం. అందరికీ ధన్యవాదాలు. అలాగే కేసీఆర్ గారు భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఎల్లవేళ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మన తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి గారి 70వ సంవత్సరము జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పథకాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి ముఖ్యమంత్రి గారు ఎందుకు పోగొట్టుకున్నామనే ఆలోచన ప్రజల్లో ఇప్పుడే 71 రోజు ఇవ్వాలడికి ఆ 71 రోజుకే పబ్లిక్లో స్పందన చాలా అయింది. అయ్యా, ఇంత మంచి పని చేసే ముఖ్యమంత్రి గారిని తెలంగాణ ముఖ్యమంత్రి, మొదటి ముఖ్యమంత్రి గారు స్వచ్ఛంగా అన్ని పనులు చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి కావడం జరిగింది. అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి ఎట్లా అయిందంటే, మొన్న మొన్ననే ఎలక్షన్ ముందు 9 తారీఖు రోజు మేము రైతు బంధు వేస్తాం, 2 లక్షల రుణమాఫీ చేస్తాం, అదేవిధంగా సౌభాగ్య లక్ష్మి ఇస్తాం, మీరు డిసెంబర్లో పింఛన్లు తీసుకోకండి, మేము డిసెంబర్లో 9 తారీఖు రోజే 4,000 పింఛన్ ఇస్తాం, వికలాంగులకు 6,000 పింఛన్ ఇస్తామని చెప్పి మోసం చేసి పబ్లిక్ను ఓటేపించుకొని ఇప్పటి వరకు కూడా ఏది కూడా 6 స్కీముల్లో ఒకటి కూడా కాలేదు. బస్సు పెట్టిండ్రు, బస్సులో మహిళలను కొట్టుకునింకే బస్సు ఫ్రీ.